ఈరోజు నెల్లూరులో మా టీసీ గారి ఆదేశాల మేరకు, మా డిటీసీ గారి ఆధ్వర్యంలో ఇవాళ మేము బస్సుల మీద స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఇందులో నిబంధనలకు విరుద్ధ విరుద్ధంగా ఉన్న బళ్ళుని ఐడెంటిఫై చేసి సీజ్ సీజ్ చేస్తాం. సో అందరూ యాజ్ పర్ రూల్స్ ప్రకారం బస్సులని తిప్పవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఎమర్జెన్సీ డోర్లు పనిచేస్తున్నాయా లేవా ఒకసారి చెక్ చేసుకోవడం, లేదా ఫైర్ అలారం సిస్టమ్స్ ఉన్నాయా లేవా, ఫైర్ సేఫ్టీ హ్యా బ్రే ఎనీ టైంలో బ్రేక్ చేయడానికి హ్యామర్స్ ఉన్నాయా లేవా, ఎక్కే ప్రయాణికులు వాళ్ళ వారి సీట్లో ఉన్న ఉన్నాయా లేవా ఒకసారి చూసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. నిబంధనల ప్రకారం లేనివి ప్రకారం సీజ్ చేసి పెడుతున్నాం కాబట్టి వాళ్ళు చెప్పలేదని నేను భావిస్తున్నాను. మొత్తం మూడు టీములు ఉన్నారండి.
Okay sir, thank you.
ఆ, ఇక్కడ ఒక టీము, ఆ, మ్, అయ్యప్ప గుడి సెంటర్ ఒకటి, నెక్స్ట్ అటు వచ్చి బె- బెంగళూరు రూట్లో ఒకటి.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.